Garuda Express, an international courier service.
Baahubali సినిమాతో జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో క్రేజ్ సంపాదించుకున్న హీరో ప్రభాస్. అందుకే బాహుబలి తర్వాత ప్రభాస్ చేయబోయే సినిమాపై పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. రన్ రాజా రన్ ఫేమ్ సుజిత్ దర్శకత్వంలో ప్రభాస్ సాహో టైటిల్తో ఓ భారీ చిత్రం చేస్తున్న విషయం తెలిసిందే. తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో రూపొందుతున్న ఈ భారీ చిత్రం రెగ్యులర్ షూటింగ్ను త్వరలో ప్రారంభించనున్నారు. ఇదిలా ఉంటే బాహుబలి సంచలనంతో ప్రభాస్ ఏం చేసినా అది న్యూస్ హెడ్లైన్గా మారుతోంది. తాజాగా ప్రభాస్ ఫోటో ఒకటి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. బాహుబలిలో పొడవాటి జుట్టు, మెలితిరిగిన మీసం, గడ్డంతో కనిపించిన ప్రభాస్ ఈ ఫోటోలో cleen shave కనిపిస్తున్నాడు. ఇటీవల ప్రముఖ హెయిర్ స్టైలిస్ట్ హకీం అలీం తన సోషల్ మీడియా పేజ్లో ప్రభాస్ ఫోటో ఒకటి పోస్ట్ చేశాడు. స్టైలిష్ లుక్లో ఉన్న ప్రభాస్ను చూసి ఇది సాహో లుక్ అని ఫిక్స్ అయిపోయారు ఫ్యాన్స్. కానీ తాజాగా బయటకు వచ్చిన ఫోటోలో ప్రభాస్ డిఫరెంట్గా కనిపిస్తుండటంతో అభిమానులు షాక్ అవుతున్నారు. కారణమేంటంటే కెరీర్ స్టార్టింగ్ నుంచి ఎప్పుడూ ప్రభాస్ cleen shave కనిపించలేదు. చక్రం సినిమా కోసం గెడ్డం తీసేసినా మీసాలు లేకుండా ఇంతవరకు కనిపించలేదు. అలాంటిది ఒక్కసారిగా ప్రభాస్ మీసం తీసేయడంతో కారణమేమిటని అభిమానులు ఆలోచనలో పడ్డారు.